హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో సింపుల్గా upma ఎటువంటి వెజిటేబుల్స్ కానీ ఏమీ వేయకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా వస్తుంది. ముందుగా దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. దీన్నే suji రవ్వ అని కూడా అంటారు. రవ్వ వేసుకొని రవ్వ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఒక 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు, అలాగే కాస్త జీడిపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పోపులు వేసుకోవాలి. పోపులు వేసుకొని పోపులను కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పోపులు అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు వరకు అల్లం కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని టమాటా అనేది కాస్త మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది ఈ విధంగా బాగా మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. రవ్వ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండలు లేకుండా ఉడికించుకోవాలి. వాటర్ అంతా కూడా ఈ విధంగా దగ్గర పడి రవ్వ అనేది ఒక 80% వరకు ఉడుకుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మరో 2 నుండి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా చేయడం వలన రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. 2 నిమిషాల తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి upma అనేది రెడీ అయిపోయింది. రవ్వ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. upma అనేది మరీ పొడి పొడిగా కాకుండా అలాగని ముద్దగా అయిపోకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. upma అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీకి కూడా బాగా యూజ్ అవుతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు.